పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ 18వ తారీఖు బుధవారం. ముఖ్యంగా మార్కెట్స్ అయితే అగైన్ ఈరోజు స్లైట్ నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ముఖ్యంగా సెక్టార్స్లో స్ట్రాంగ్గా పర్ఫామ్ చేసిన సెక్టార్ వచ్చేసరికి consumer durables, private banks, automobile, of course bank Nifty కూడా ఉంది. బట్ వర్స్ట్ పర్ఫార్మెన్స్లో media, entertainment, IT, metals, health care index అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇంట్రాడేలో మనం అడ్వాన్స్ డిక్లైన్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ఈరోజు మార్నింగ్ అంతా కూడా కొద్దిగా కన్సోలిడేషన్లో ఉంది, అంటే సైడ్ వేస్ లాగా ఉంది. బట్ మనకి అరౌండ్ 10:30 తర్వాత ఒక క్లారిటీ రావడం జరిగింది. దాదాపుగా కిందకి వెళ్ళిపోతున్న స్టాక్ సంఖ్య అయితే పెరుగుతూ వచ్చింది. ఎండ్ ఆఫ్ the డేకి మనం పరిశీలన చేసినట్టయితే కిందకి పడిపోతున్న స్టాక్స్ ఏమో 344 ఉన్నాయి, పెరుగుతున్న స్టాక్స్ వచ్చేసరికి 157 ఉన్నాయి. So based on the advance decline chart అనేది అబ్జర్వ్ చేస్తే కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ అనేది మార్కెట్లో ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి తెలిసిపోతుంది. ఆటో స్టాక్స్ వచ్చేసరికి కొద్దిగా బౌన్స్ అనేది జరిగినాయి ఈరోజు. ఎందుకంటే రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ అనేది యాక్చువల్గా చైనా అనేది అన్ని కంట్రీస్కి 95% వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. బట్ చైనా దాన్ని ఏంటంటే ఒక అడ్వాంటేజ్గా తీసుకొని దాని మీద కొన్ని ఆంక్షలు పెట్టింది కొనుక్కునే వాళ్ళకి కానీ అట్లాగా. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఈ యొక్క రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ సప్లై అనేది ఆస్ట్రేలియా వైపు అనేది చూస్తూ ఉన్నారు. సో చైనాకు ఆల్టర్నేటివ్గా ఆస్ట్రేలియా ఉంది కాబట్టి ఆ యొక్క హోప్స్ ఏంటంటే ప్రస్తుతం నిఫ్టీ ఆటో స్టాక్స్ వచ్చేసరికి బౌన్స్ అయినాయి. బీఎస్సీ స్టాక్ వచ్చేసరికి పడిపోతూ వస్తూ ఉంది. సో దీనికి గల కారణం ఏంటంటే జెఫ్రీస్ అనేది కూడా ఈ యొక్క స్టాక్ని హోల్డ్ చేయమని చెప్పేసి చెప్తుంది. ఒక రకంగా ఇది కొంచెం నెగిటివ్ సైన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు టెంపరీగా. అసలు ఏం జరిగిందంటే యాక్చువల్గా ఎక్స్పైరీ మనకి ట్యూస్డే ఉండేది బీఎస్సీకి సంబంధించినవి, బట్ ఇప్పుడు అది కాస్త థర్స్డేకి షిఫ్ట్ అనేది జరుగుతుంది. ఎన్ఎస్సికి సంబంధించిన ఎక్స్పైరీస్ ఏవైతే ఉన్నాయో లైక్ నిఫ్టీకి సంబంధించినవి, ఓకే, అవి వచ్చేసరికి ట్యూస్డే ఎక్స్పైర్ అవుతున్నాయి. అందుకని ఈ యొక్క షిఫ్ట్ని కొద్దిగా డైజెస్ట్ చేసుకోవడం కష్టంగా ఉంది. ప్రస్తుతం అయితే బీఎస్సీ స్టాక్ అండర్ ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక అదానీ పోర్ట్ షేర్స్ వచ్చేసరికి అగైన్ 2% దాకా పడిపోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఇజ్రాయెల్ ఇరాన్ కాన్ఫ్లిక్ట్ అనేది దాని యొక్క ఇంపాక్ట్ కొద్దిగా నెగిటివ్గా స్టాక్ మీద అనేది పడింది. ఇండస్ఇండ్ బ్యాంక్స్ వచ్చేసరికి షేర్స్ 3% దాకా పెరగడం జరిగింది. నోమూరా టార్గెట్ అనేది అప్గ్రేడ్ చేసింది. 25% ఇక్కడ నుంచి కూడా పాసిబిలిటీ ఉందని చెప్పేసి అప్సైడ్ ప్రొజెక్ట్ అనేది చేయడం జరిగింది. అందుకని స్టాక్ అయితే ప్రస్తుతం పాజిటివ్గా రియాక్ట్ అయింది. రైల్టెల్ కార్పొరేషన్ షేర్స్ వచ్చేసరికి ఈరోజు మైల్డ్ గెయిన్స్తో అయితే ట్రేడ్ అయ్యాయి. Of course end of the డేకి ఆల్మోస్ట్ ఏంటంటే ఫ్లాట్గా క్లోజ్ అయింది. దీనికి గల కారణం ఏంటంటే లెటర్ ఆఫ్ ఇంటెంట్ LOA అంటాం కదా, అటువంటిది జోరామ్ ఎలక్ట్రానిక్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి రావడం అనేది జరిగింది. సో ప్రస్తుతం దాని యొక్క విలువ వచ్చేసరికి ఆర్డర్ విలువ 44 కోట్లు. ఇది ఒక ఫార్మల్ అగ్రిమెంట్ అనమాట ప్రస్తుతం, అందుకని స్టాక్ పాజిటివ్గా రియాక్ట్ అయింది. హ్యాపీయెస్ట్ మైండ్స్ షేర్స్ వచ్చేసరికి నిన్నటి రోజునైతే సిగ్నిఫికెంట్గా పెరిగాయి. ఈరోజు ప్రాఫిట్ బుకింగ్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఎనీహౌ ఇక్కడ ఆనంద్ రాతి దీని మీద బైక్ అనే రేటింగ్ ఇవ్వడం, పాజిటివ్ కవరేజ్ ఇవ్వడం ఎందుకు కారణం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక వన్ మొబీ క్విక్ సిస్టమ్స్ వచ్చేసరికి ఈరోజు 8% దాకా పడిపోవడం అనేది జరిగింది. అయితే ఇలా ఎందుకు జరిగిందంటే యాక్చువల్గా ఏంటంటే ఎవరైతే ప్రమోటర్స్ ఉన్నారో వాళ్ళు లాకింగ్ పీరియడ్ అనేది ఉంటుంది 1 ఇయర్ దాకా. సో ఎప్పుడైతే ఐపీఓలో బై చేస్తారో ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు 1 ఇయర్ అనేది హోల్డ్ చేయాలన్నమాట. బట్ 1 ఇయర్ తర్వాత ఏంటంటే వాళ్ళకి కావాలంటే ఉంచొచ్చు, లేదంటే ఎగ్జిట్ కూడా అవ్వచ్చు. I think వాళ్ళు ఎగ్జిట్ అయినట్టున్నారు, అందుకే సెల్లింగ్ ప్రెషర్ అనేది స్టాక్లో కనిపించింది. టాటా బ్రాండ్ నుంచి ట్రెంట్ అనే స్టాక్ వచ్చేసరికి అండర్ పర్ఫామ్లో ఉంది ఈ మధ్య. బట్ ఈరోజు మనం చూసుకున్నట్టు 2% దాకా పాజిటివ్గా మూవ్ అయింది. దీనికి మెయిన్ రీజన్స్ ఏంటంటే చాలామంది బ్రోకరేజ్ సంస్థలు స్టాక్ మీద పాజిటివ్గా ఉన్నారు. వీళ్ళు ముఖ్యంగా మోర్గన్ స్టెయిన్లీ అనేవాళ్ళు రేటింగ్ వచ్చేసరికి ఓవర్ వెయిట్ అని ఇచ్చారనమాట. అంటే ఓవర్ వెయిట్ అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను 10% దీంట్లో అలొకేట్ చేస్తున్నాం అనుకోండి ఈ కంపెనీ మీద, కొద్దిగా ఎక్కువగా లైక్ 11%, 12% అలాగే ఇంక్రీజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి దాన్ని ఓవర్ వెయిట్ అంట. టార్గెట్ వచ్చేసరికి 6,359 అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో నేను క్లోజ్ నుంచి కూడా చూసుకున్నట్టయితే 13% టార్గెట్ అనేది అప్ సైడ్ ఉంది. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంది రెవెన్యూ అనేది 10 టైమ్స్ అవుతుంది ఏది ఫైనాన్షియల్ ఇయర్ 23 నుంచి 32కి అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టడం జరిగింది. ఇక సిటీ వచ్చేసరికి రేటింగ్ బై అనేది ఇచ్చింది. టార్గెట్ ఏకంగా 7,600 అంటుంది. సో అప్ సైడ్ వచ్చేసరికి 35% అనేది కనిపిస్తూ ఉంది. రీజన్ ఏంటంటే వీళ్ళు 200 కొత్త స్టోర్స్ అనేది వీళ్ళు ఓపెన్ చేయడానికి పాసిబిలిటీ ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో నెక్స్ట్ పర్ఫార్మెన్స్ కూడా సూపర్గా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. At the same time valuation పరంగా మనం తీసుకున్నట్టయితే ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో అనేది 138 అనేది కనిపిస్తుంది. డెఫినెట్గా అంటే ఓవర్ వాల్యుయేషన్స్లో ఉన్నాయి. బట్ ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే ఇది మంచి పర్ఫార్మెన్స్ జనరేట్ చేస్తుంది, రిటర్న్స్ ఇస్తుంది అని ఎక్స్పెక్టేషన్ ఉంది. బట్ స్టిల్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ప్రైస్ చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. CCI నాడ్ ఇంపాక్ట్ అనేది జరిగిందంటే కాంపిటేటివ్ కమిషన్ ఆఫ్ ఇండియా వీళ్ళు ఏంటంటే మహీంద్రా అండ్ మహీంద్రా వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఎందుకంటే SML ఇస్యూజీలో మెజారిటీ స్టేక్ అనేది ఎక్వైర్ చేసుకోవచ్చు అని చెప్పేసి. At the same time delivery కూడా గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చారు. ఎందుకంటే వీళ్ళు ఎక్స్కామ్ ఎక్స్ప్రెస్ ఉంది కదా, దాంట్లో మెజారిటీ స్టేక్ అనేది ఎక్వైర్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఎప్పుడైతే CCI అనేది గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చిందో ఈ రెండు స్టాక్స్ కూడా పాజిటివ్గా అయితే రియాక్ట్ అయ్యాయి. ఇక IT shares వచ్చేసరికి నిన్న మొన్న బాగానే గ్రీన్లో ఉన్నాయి. బట్ అగైన్ ఏంటంటే ఈరోజు సాయంత్రం ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది తీసుకోబోతుంది కాబట్టి ఎలా ఉంటుందో అని చెప్పేసి ఆ యాంగ్జైటీలో మొత్తం మీద కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. అందుకని IT shares అనేది అండర్ ప్రెషర్లో ఉన్నాయి. ఇక ఫార్మాలో వోక్హార్డ్ షేర్స్ వచ్చేసరికి సిగ్నిఫికెంట్గా పెరగడం అనేది జరిగింది. సో లాస్ట్ 1 మంత్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే 45% అనేది ఇంక్రీజ్ అయింది. ఎందుకు అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే నోవెల్ యాంటీబయోటిక్ అనే డ్రగ్ని తయారు చేస్తున్నారు. ఇది ఇన్ఫెక్షన్స్ని రాకుండా కాపాడే స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండే డ్రగ్ అనమాట. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే Q2 financial year 2026లో USFDA కూడా మేము అప్లై చేసుకుంటున్నాం, అంటే అప్లికేషన్ పెట్టుకుంటున్నాం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎనీహౌ ఈ డ్రగ్కి స్ట్రాంగ్ డిమాండ్ అనేది ఉంది. ఒకవేళ USFDA కూడా గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చిందంటే ఈ యొక్క డ్రగ్ వల్ల ఈ కంపెనీకి మంచి రెవెన్యూ అనేది జనరేట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా స్ట్రాంగ్గా మూవ్ అవుతూ ఉంది. ఇక కెమికల్ సెక్టార్ నుంచి నవీన్ ఫ్లోరైన్ ఈ యొక్క పర్టికులర్ స్టాక్ వచ్చేసరికి సిగ్నిఫికెంట్గా దూసుకెళ్ళిపోతూ ఉంది. ఎందుకంటే వరుసగా ఆ యొక్క బ్రోకర్ సంస్థలు ఏంటంటే దీని మీద బై రేటింగ్ అనేది ఇనిషియేట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు వచ్చేసరికి ఎవెండస్ అనే సంస్థ దీని యొక్క టార్గెట్ ప్రైస్ని 4800గా నిర్ణయించడం అనేది జరిగింది. మొత్తం మీద వీళ్ళు బై టార్గెట్ ఇచ్చారు కాబట్టి ప్రస్తుతానికి ఈ యొక్క పర్టికులర్ స్టాక్ పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఇక నిఫ్టీలో మనం call and put premiums observe చేసినట్టయితే మార్నింగ్ అయితే కొద్దిగా బుల్లిష్లో కాల్స్ అనేది పెరిగాయి. బట్ అక్కడ నుంచి కూడా సైడ్ వేస్కి వెళ్ళిపోయింది. చూడండి, ఎప్పుడైతే జీరో లైన్ కింద రెండు ట్రేడ్ అవుతున్నాయో అంటే కాల్ అండ్ పుట్ అనేది దాన్ని మనం సింపుల్గా సైడ్ వేస్ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అప్పుడప్పుడు మార్కెట్ పుట్ సైడ్ స్పైక్ అయింది కానీ బట్ ఆల్మోస్ట్ ఏంటంటే ఫ్లాట్గా లేదా సైడ్ వేస్గా ఈరోజు ట్రేడ్ అయింది. క్లియర్గా పుట్ ప్రీమియమ్స్ అనేది కాల్ ప్రీమియమ్స్ అనేది చెప్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈరోజు 0.2% నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే పుట్ కాల్ రేషియో అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే 0.63 అనేది చూపిస్తుంది. సో ప్రస్తుతానికి మనకి as per the open interest అనేది మేజర్గా 25,000 లెవెల్ అనేది సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్గా కనిపిస్తుంది. బ్రాడర్గా ఏంటంటే స్టిల్ కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది based on the put call ratio. Sensex విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 0.65 ఉంది. సో అగైన్ ఏంటంటే చాలామంది కాల్స్ అనేది సెల్ చేస్తూ ఉన్నారు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో, అంటే బేరిష్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 0.73 ఉంది. అగైన్ ఏంటంటే బ్యాంక్ నిఫ్టీలో కూడా స్లైట్గా బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇక ఇండియా విక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే మొత్తం మీద ఈరోజు 0.89% డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్లో కొద్దిగా వోలటాలిటీ తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఆల్మోస్ట్ సైడ్ వేస్ టు ఫ్లాట్గా ట్రేడ్ అవుతున్నాయి. ఇక డాలర్ ఇండెక్స్ అయితే కొద్దిగా ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర బౌన్స్ అవడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో ఇక్కడ 25,000 లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్ అనుకున్నాం కదా, 24,950 దాకా వెళ్ళింది. బట్ పైకి అయితే వెళ్ళలేకపోయింది. ఎవ్రీ రైజ్లో కూడా ఏంటంటే సెల్లింగ్ అనేది చేస్తున్నారు లేదా ప్రాఫిట్ బుకింగ్ అయితే చేస్తున్నారు. బట్ ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ ఈ యొక్క క్యాండిల్ ఏం చెప్తుందంటే ఇక్కడ బోటం అనేది స్ట్రాంగ్గా ఉంది, బయ్యర్స్ స్టిల్ గ్రౌండ్ అనేది ఉంది, హోల్డ్ చేస్తున్నారని చెప్పేసి చెప్తూ ఉంది. ఇది ఒక రకంగా బుల్లిష్ రివర్సల్ క్యాండిల్. సో చూద్దాం, ఈ క్యాండిల్లో కానీ ఈ లో కానీ వెరీ ఇంపార్టెంట్. అంటే సింపుల్గా 24,700 కానీ ఈ యొక్క క్యాండిల్లో కానీ మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మార్కెట్ ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకుందంటే ఆల్మోస్ట్ ఏంటంటే వాళ్ళు బుల్లిష్ బ్రేక్అవుట్కి ప్రిపరేషన్ చేస్తున్నట్టు అర్థం అనమాట. ఎనీహౌ ప్రస్తుతం అయితే మనం వాచ్ చేయాల్సింది 24,700, దాని తర్వాత అప్ సైడ్ వచ్చేసరికి 25,000 లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు నిఫ్టీలో. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఈరోజు గ్యాప్ డౌన్ అయింది. ఇంపార్టెంట్ లెవెల్ అనుకున్నాం కదా, ఆ లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకుంది. అగైన్ ఏంటంటే మనకి ఇక్కడ 56,100 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే అప్ సైడ్ వెళ్ళటానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. ఒకవేళ ఈ లెవెల్ అనేది బ్రేక్ చేసిందనుకోండి, డౌన్ సైడ్ 55,100 అనేది టార్గెట్ అయితే ఉంది. సెన్సెక్స్ కొద్దిగా ఈ యొక్క ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర రిజెక్షన్ అయితే జరిగింది. ఎనీహౌ ప్రస్తుతానికి క్యాండిల్ స్టిక్ ప్రకారం అయితే స్టిల్ బుల్స్ అనేవాళ్ళు స్ట్రాంగ్గా ట్రై చేస్తూ ఉన్నారు కిందకి వెళ్ళిపోకుండా. ఇక గోల్డ్ వచ్చేసరికి ప్రస్తుతానికైతే ఒక బేరిష్ వ్యూలో కనిపిస్తుంది. ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ చాలా కన్సల్టేషన్ అనేది జరుగుతుంది, గమనించండి లోవర్ టైం ఫ్రేమ్లో. అండ్ సిల్వర్ వచ్చేసరికి బుల్లిష్ మూమెంటంలోనే కొనసాగుతుంది. ఇక న్యాచురల్ గ్యాస్ వచ్చేసరికి ఈ యొక్క ట్రెండ్ లైన్ అనేది బ్రేక్అవుట్ అయిన తర్వాత ప్రీవియస్గా ఏదైతే సప్లై జోన్ ఉందో అక్కడ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ ఉన్నట్టు తెలుస్తుంది.
ఇక బిట్ కాయిన్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర స్ట్రగుల్ అయింది. ప్రస్తుతానికి కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి బులిష్లో ట్రేడ్ అవుతూ ఉంది. మొత్తం మీద ఏంటంటే మార్కెట్స్లో కొద్దిగా సైడ్ వేస్లో ఉన్నాయి. IT sector అనేది ఈరోజు ఫెడ్ ఎటువంటి డెసిషన్ తీసుకుంటుందో అని చెప్పేసి కొద్దిగా నర్వస్గా ఉంది. ఎనీహౌ అక్కడ ఫెడ్ తీసుకునే డెసిషన్ అనేది మనకి ఏడిఆర్స్ ద్వారా రేపు మార్నింగ్ అయితే తెలుస్తుంది. సో ప్రస్తుతానికైతే చాలా సైడ్ వేస్ ఉంది. ఫెడ్ ఏదన్నా ఇంట్రెస్ట్గా ఉందంటే కూడా మార్కెట్స్ ఏదైనా డైరెక్షన్ తీసుకోవడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. బట్ బుల్స్ అయితే మార్కెట్ కిందకి పడకుండా చాలా వాటికి ఫైట్ చేస్తూ ఉన్నారు. ఎనీహౌ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది హోల్డ్ చేస్తుందా లేదా అనేది అట్లీస్ట్ మనకి రేపటికైతే కన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.